శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగుల పంచమి అని అంటారు. స్కాంద పురాణంలో నాగపంచమి యొక్క విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశేషుని యొక్క సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజు నాడు సృష్టిలోని మానవాళి అంతా సర్పపూజలు చెయ్యాలి అని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీ విష్ణువు భూలోకంలో ప్రజలంతా నాగపంచమి రోజున నాగుల్ని పూజించి నాగుల కోసం గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారని విష్ణుమూర్తి అనుగ్రహించాడు. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణ చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవు. సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి జరుగుతుంది. అలాగే కార్యసిద్ధి జరుగుతుంది. కాలసర్ప నాగదోషాలు తొలగిపోతాయి. ఇంకా ఈరోజు తప్పకుండా వినవలసిన నాగపంచమి యొక్క వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో కృతికుడైన కాపురెడ్డి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఏడుగురు కుమారులు, ఒకగానొక్క కూతురు ఉన్నారు. కూతురి పేరు అన్నలక్కమ్మ. కాలవశమున ఆ కాపురెడ్డి మరణించగా అతని కుమారులు ఒక్కగానొక్క చెల్లెలన్నీ ఆరగారాభంగా పెంచుతున్నారు ఆ అన్నలక్కమ్మని. కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రావణ మాసం వచ్చింది. వర్ష ఋతువు కాబట్టి వానలు బాగా పడ్డాయి. అన్నదమ్ములందరూ పొలాన్ని దున్నడానికి వెళ్లారు. ఇంటి దగ్గర అన్నలక్కమ్మ ఒంటరిగా ఉంది. వారు బీదవారైనను మమతకు బీదతనం లేదు కదా. ఆ ముద్దు చెల్లెలు శనగలు పెట్టి గుగ్గిళ్ళు చేసింది. మధ్యాహ్నం కాగా కడవలో నీళ్లు నింపుకొని రాగి ముద్దలను శనగ గుగ్గిళ్లను పట్టుకొని అన్నలు దున్నుతున్న పొలం దగ్గరికి వెళ్ళింది. అంతలోనే పొలంలో దారుణం జరిగిపోయింది. అన్నాదమ్ములు పొలాన్ని దున్నుతున్నప్పుడు తమ పొలంలో ఒక పుట్టను చూశారు. ఆ పుట్టను కూడా దున్నితే పంటను బాగా పండించవచ్చు అని ఆశపడ్డారు. వెంటనే ఆ పుట్టని తవ్వారు. దానిలో ఉన్న నాగరాజు వెంటనే బయటికి రాగా నాగరాజును చూసి అన్నాదమ్ములు కర్రలు పట్టుకొని కొట్టబోయారు. అప్పుడు నాగరాజు తప్పించుకొని ఏడుగురు అన్నాదమ్ములను కాటు వేశాడు. శివశివ అని అరుస్తూ వారందరూ విషమెక్కి నేలపై పడిపోయారు. ఆ సమయంలో అన్నలక్కమ్మ భోజనం తీసుకొని పొలం దగ్గరికి వచ్చింది. కానీ అన్నాదమ్ములందరూ కనిపించలేదు. వృషభములు చెల్లా చెదురై పొలమంతా తిరుగుతూ ఉన్నాయి. దిక్కు తెలియక ఆ ముద్దు చెల్లెలు మరికొంత దగ్గరికి వచ్చేసరికి నేలపై పడి ఉన్న అన్నలను చూసి ఆమె కళ్ళు తడిసినవి. అన్నలారా అన్నలారా అని పరుగున వచ్చి చూసింది. తను తెచ్చిన భోజన సామాగ్రిని దించుతూ, అన్నలారా, నేలపై ఎందుకు పడుకొని ఉన్నారు? ఆకలితో అలసిపోయారా? లేక భోజనం తేవడం వల్ల ఆలస్యమైందని నాతో కోపంగా ఉన్నారా అని అడుగుతుంది. ఎందుకు మాట్లాడడం లేదు అని ఆ చెల్లెలు ఆ అన్నలందరినీ దగ్గర నుండి పరీక్షించి చూసింది. వారు ప్రాణహీనులు అని తెలిసిన వెంటనే భగవంతుడా అని బాధతో మూర్ఛపోతుంది. మూర్ఛ తేలిన పిమ్మట వారి వద్ద కూర్చొని ఏడవసాగింది. అన్నలారా, నాకు ఇక దిక్కెవరు? చెల్లెమ్మ అని నన్ను పిలుచువారెవరు? ఆ భగవంతునికి నా మీద కరుణే లేకపోయినా భగవంతుడా, నా అన్నలను బ్రతికించు, లేదా నా ప్రాణాలను కూడా తీసుకొని వెళ్ళు. పుట్టిన దగ్గర నుండి మేమంతా ఒకే ప్రాణంగా జీవిస్తున్నాము. వారు మరణించినచో నేను కూడా బ్రతకలేను. దేవతలారా, నా మొర వినండి అని ఏడుస్తూ గట్టిగా అరవసాగింది. ఆ శోకమునకు రాళ్ళు రప్పలు కూడా కరుణతో కరిగినవి. ఆకాశ మార్గమున పార్వతీ పరమేశ్వరులు విహారము చేయుచు అన్నలక్కమ్మ రోదన విన్నారు. ఆమె బాధను చూసి కరుణామయి అయిన గౌరీదేవి ఆ పరమేశ్వరునితో ఇలా అంటుంది, నాథా, ఆ ఆడకూతురు శోకంలో మునిగి ఉంది. ఆమెను అలా వదిలేయటం మన ధర్మం కాదు కదా అని అంటుంది. వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ దంపతుల వేషం ధరించి వచ్చి, కూతురా, పుట్టను నాశనం చేసినందుకే నాగరాజు మీ అన్నలను కోపంతో కాటువేయగా మీ అన్నలు విషగ్రస్తులయ్యారు. ఈనాడు నాగపంచమి. భక్తితో నీవు గౌరీ సమేతముగా నాగరాజుని పూజతో మెప్పు చేయు, నీ అన్నలు బ్రతుకుతారు అని చెప్పి కన్నీరు తుడిచి వ్రత విధానం చెప్పి వెళ్ళిపోతారు. ఆ చెల్లెలు వ్రతం చేయుటకు సిద్ధపడింది. ఏటిలో స్నానం చేసి శుద్ధిగా పూజన చేయటాన్ని ఆరంభించింది. పూజా సామగ్రులు ఆమె వద్ద లేవు. అయితేనేమి, భక్తితో భగవంతునికి దేనితో అర్చన చేసినను అదే పదివేలు. ఆ వనితామణి ఇసుక దిబ్బలను చేసి అదే గౌరీదేవి అని అనుకునేను. ఓ జగదంబ, ఈ బీదరాల్ని కాపాడుము. ఈ తెచ్చిన రాగి ముద్దలే నీకు చలివిండి. ఈ శనగ గుగ్గిళ్ళు నీకు నైవేద్యంగా అర్పిస్తున్నాను. నా భక్తియే నీకు ధూపదీప నైవేద్యాలు. ఓ నాగరాజా, నా ప్రార్థన మన్నించుము. మా అన్నల తప్పులను క్షమించి కాపాడుము స్వామి. ఓ తల్లి ద్రాక్షాయిని, చిరకాలము నా అన్నలకు దీర్ఘ సౌఖ్యములు ఇచ్చి బ్రతుకునట్లు అనుగ్రహింపము తల్లి అని ఆమె స్తోత్రము చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చి ఆకాశమున పార్వతీ పరమేశ్వరులు అభయహస్తముతో ఆశీర్వదించారు. ఆకాశము నుండి పుష్పాక్షతలు కురిసెను. ఎదురుగా ఉన్న ఇసుక దిబ్బ బంగారు గౌరిగా కనిపిస్తుంది. ధూపదీపములు కోటి సూర్య తేజములతో వెలుగుతున్నాయి. అన్నలక్కమ్మ ఆనందంతో పూజ చేసిన అక్షతలను తన అన్నలపై చల్లగా వారు అప్పుడే నిద్ర నుంచి లేచినట్లుగా లేచి, ఏమి ఆశ్చర్యము చెల్లెలా, మేము ఎలా బ్రతికాము అని అడుగుతారు. అప్పుడు నాగరాజు మనుష్య రూపమున కనిపించి, అన్నలారా, నీ ముద్దు చెల్లెలు చేసిన నాగపంచమి వ్రత ప్రభావం వల్లనే మీకు ప్రాణములు తిరిగి వచ్చాయి అని చెప్పి మాయమయ్యెను. అప్పుడు అన్నాతమ్ములందరూ స్నానమాచరించి నాగరాజుకి కృతక్షీరములు అర్పించి ప్రార్థన చేసుకున్నారు. ఇంటికి పోయి అందరూ భోజనం చేయు వేళలో, చెల్లెలా, ఈ చలిపిండి ఎక్కడిది? ఈ భక్షభోజములు ఎప్పుడు చేసితివి? ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంతో రుచికరంగా ఉన్నాయి. దీనికి కారణమేమిటి అని అడుగుతారు. అన్నలారా, దీనికంతటికీ ఆ గౌరీదేవి నాగరాజుల కృపయే కారణము. అన్నలందరూ తమ ముద్దు చెల్లెలను కౌగిలించుకొని, చెల్లెలా, నీవు మా ఇంటి మహాలక్ష్మికి మాకు ప్రాణం ఇచ్చిన భాగ్యదేవత అని కొనియాడుతారు.
చెల్లెలా, ఈ పీతాంబరమును తీసుకొనుము. ఈ ముక్కెర నీకు అలంకారంగా ఉంటుంది. ఈ కంఠహారం నీకు మంచి శోభను ఇస్తుంది. ఈ గాజులు నీ చేతికి చక్కగా ఉంటాయి అని వివిధ వస్త్రభూషణములను ఇచ్చి అన్నలు ఆ చెల్లెల్ని కొనియాడుతారు. పరమేశ్వరుని కృపానుసారం త్వరలో ఆమెకు తగిన భర్తతో వివాహమయ్యింది. ఆమెను అత్తగారింటికి పంపుతూ, చెల్లెలా, నీ చేతి మృష్టాన్నం మాకు మళ్ళీ ఎప్పుడు పెడతావు అని అడగగా, అన్నలారా, ప్రతి నాగపంచమి నాడు మీరందరూ నా చేతి భోజనం చేసి ఆనందించవలను అని కోరుకుంటుంది. ఆనాటి నుండి నేటి వరకు నాగపంచమి నాడు అన్నా తమ్ముళ్ళందరూ అక్కా చెల్లెళ్లకు వస్త్రభూషణములను ఇచ్చి తృప్తిపరచుట సాంప్రదాయమైంది. అన్నా తమ్ముళ్ళున్న ప్రతి ఆడకూతురు ఈనాడు వారిని భోజన పానాదులచే తృప్తిపరిచి వారి ఆశీర్వాదాలు శుభాకాంక్షలను పొందుట సాంప్రదాయమైంది. ఈ విధంగా నాగపంచ వ్రతమహత్యమును అందరూ విని ఆనందించారు. ప్రతి సంవత్సరం అన్నలక్కమ్మ నాగపంచమి నాడు వ్రతం చేయుచుండెను. ప్రాతకాలమున శుచిగా స్నానమాచరించి పూజా ద్రవ్యములను తీసుకొని పుట్ట పూజకు పోయి చలిబిండి, నూకలు, పేలాలు, పాలు, పెరుగు మొదలైన నైవేద్యాలను సిద్ధపరచుకొని గౌరీదేవికి పూజ చేస్తూ ఉండేది. అలాగే నాగరాజుకి పుట్ట లోపల పాలు అర్పించి చలిబిండితో తొట్లను చేసి చలిబిండితోనే బిడ్డలను చేసి ఆ బిడ్డలను ఆ చలిమిడి తొట్లలో పెట్టి పుట్టలో ఉన్న నాగరాజుకి అర్పించి, నాగరాజా, పుట్టింటిలో ఎప్పుడునూ పుత్రపౌత్రులు కలిగి ఇట్లు తొట్టెలు తూగాలని అనుగ్రహింపుము అని వేడుకుంటుంది. పుట్టలో పేలాలు చల్లి పేలాలు తీసుకొని ప్రాణాలు కాపాడుము అని వేడుకుంటుంది. నాగరాజా, నూకలు తీసుకొని రూకలిమ్ము అని అడుగుతుంది. నాగరాజుకి గుగ్గిలను అర్పించి, నాగరాజా, ఈ గుగ్గిలను తీసుకొని మా పుట్టినింటి వారికి గుర్రాలిచ్చి కాపాడుము అని వేడుకుంటుంది. అన్నలందరూ ఆనాడు విచ్చేసి అన్నలక్కమ్మ ఇంటిలో మృష్టాన్న భోజనం చేసి ఆనందించుచుండిరి. పురాణమయందు తెలుపబడిన నాగపంచమి వ్రతకథ. కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, వాసుకి, నలినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పింగారకుడు, ఆభూషుడు, ఐరావతుడు మొదలైన వారు జన్మించి కనపడిన వారినంతా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దేవతలందరూ బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారు అని శపిస్తాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపమీయడం న్యాయమా అని అడుగుతారు. విషపూరితంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయటం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని కూడా హింసించరాదు. గరుడ మంత్రం చదివేవారికి ఔషధముని సమేతులను తప్పించుకొని తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళ లోకాల్లో నివాసం చెయ్యండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసా వహించారు. తర్వాత దేవగణమంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. నాగులకు దివ్య ప్రభావ సంపన్నులైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం ఆరంభించారు. స్కాంద పురాణంలో తెలుపబడిన నాగపంచమి వ్రత విధానం. ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి నాగపంచమి యొక్క వ్రత విధానం గురించి తెలపమని కోరుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ పార్వతి, శ్రావణమాస శుక్లపక్ష పంచమి తిథి నాడు నాగారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారం, వెండి, కర్రతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి స్తోమత ప్రకారం ఐదు పడగల పామును చేయించాలి. లేదంటే పసుపు చందనంతో కానీ ఏడు తలల పాము చిత్రపటం గీసి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసం, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్థి రోజున అంటే నాగపంచమికి ముందు రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గడపకు, పూజ గదికి పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవ ప్రతిమకు పాలతోనూ నెయ్యితోనూ అభిషేకం చేయాలి. పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ పూర్తయ్యాక బ్రాహ్మణుడికి పానకం, వడపప్పు ఈ నాగప్రతిమతో సహా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ నాగపంచమి రోజున రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి నాగదేవతలు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ విధంగా చేసిన వారికి నాగదేవతలు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించడం, సర్పభయం తొలగిపోవడం వంటివి జరుగుతాయి.